నమస్కారం, welcome to Common Man Media. Bharatiya Janata Party Prathipadu assembly convener Ganta Baludar ఆధ్వర్యంలో ఘనంగా నలభై నాలుగవ పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం ప్రత్తిపాడు ఆఫీస్ నందు జరిగింది. ఈ కార్యక్రమంలో గంటా బాలుదొర మాట్లాడుతూ, మా పార్టీ సిద్ధాంతం nation first party next self last అనే నినాదంతో అంత్యోదయ సిద్ధాంతమే మూల సూత్రంగా, అంటే ఈ దేశంలో అభివృద్ధి ఫలాలు చిట్ట చివరి వ్యక్తికి కూడా ఈ ఫలాలు అందడమే లక్ష్యంగా పనిచేస్తుందని గంటా బాలుదొర తెలిపారు.
భారతీయ జనతా పార్టీ నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవాన్ని మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడు భారతీయ జనతా పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఐదు మండల అధ్యక్షులు, అలాగే ప్రత్తిపాడు నుంచి ప్రత్తిపాడు మండల అధ్యక్షులు మండల మండల అధ్యక్షుడు అయినటువంటి నందా వీరస్వామి గారు, అలాగే ఏలేశ్వరం రూరల్ కూరాకుల రాజా గారు, అలాగే మన ఏలేశ్వరం టౌన్ నుంచి రెడ్డి లోవరాజు గారు, మళ్ళీ జిల్లా కార్యవర్గ సభ్యులు గంట వెంకటరమణ గారు, అలాగే స్టేట్ కౌన్సిల్ మెంబర్ చింతాకుల రామకృష్ణ గారు, గణేష్ గారు, మొత్తం ఉమ్మడి వెంకటేశ్వరరావు గారు, రీసెంట్గానే మన పా మన పార్టీలో జాయిన్ అయినటువంటి ఉమ్మడి వెంకటేశ్వరరావు గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు భారతదేశంలోనే భారతీయ జనతా పార్టీ అన్ని పార్టీలందు భారతీయ జనతా పార్టీ ఒక డిఫరెన్స్ ఉంటుంది. ఈ పార్టీ విత్ డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. మనకి అర్థం అనేది ఉండదు. ఫస్ట్ నేషన్, నెక్స్ట్ పార్టీ, తర్వాతే మనం సెల్ఫ్ లాస్ట్ అనేది నినాదం ఏదైతే ఉందో ఈ నినాదానికి అనుగుణంగానే భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా పనిచేయడం జరుగుతుంది. ఈ పార్టీలో పనిచేస్తూ ఉంటే ఎవరికి డబ్బులు రావు, పైనుంచి ఫండ్స్ రావు. ఏ కార్యకర్త అయినా తనకు సంపాదించుకున్న రూపాయి కొంత కొద్ది రూపాయి తన కుటుంబాన్ని పెట్టుకుంటూ అలాగే సమాజం కోసం తిరుగుతూ ఉన్న ఏకైక పార్టీ ఎవరైనా ఉన్నాడంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మాత్రమే. ఈ భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సిద్ధాంతంతో మాత్రమే పార్టీలో కొనసాగడం జరుగుతూ ఉంటుంది. చాలా ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. వచ్చే ఎన్నికల్లో మన ఎన్డీఏ ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి వీళ్ళిద్దరిని మనం గెలిపించుకునే బాధ్యత ఉంది. అలాగే ఇంకొకసారి నరేంద్ర మోడీ గారు అత్యధిక మెజార్టీతో నాలుగు వందల పైచీలకు సీట్లు సాధించి భారతదేశంలో ఉన్నటువంటి ఇంకా కొంతకాలం పాలించినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో, యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పాలించిన పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి ఒక క్యాన్సర్ పుండుని తయారు చేసాయి. అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, ఎటువంటి ఆర్టికల్ ఆర్టికల్ థర్టీ ఏ కానీ ఇటువంటి ఆర్టికలన్నింటికి మందు వేశారు. ఇంకా ఇంకా భారతదేశాన్ని పట్టి పీడించి పీడిస్తున్నటువంటి ఇంకో మహత్తరమైన పెద్ద రాచపుండు ఒకటి ఉంది. అదే యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది తీసుకురావాలి. అంటే ఈ దేశంలో ఒకే రాష్ట్రం, ఒకే దేశం, ఒకే జెండా, ఒకే నినాదం, ఇది నడుస్తే తప్పితే రెండు ఒక దేశానికి రెండు ప్రధానమంత్రులు, రెండు చట్టాలు, రెండు జల జరగవని చెప్పేసి వస్తే ప్రాణత్యాగం చేసినటువంటి మహానుభావుడు ఈ పార్టీ అధ్యక్షుడు ఎవరైనా ఉన్నారు అంటే అది శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అందరికీ తెలియజేస్తాను మిత్రులారా.
అదేవిధంగా నెక్స్ట్ నెక్స్ట్ నాలుగు వందల నాలుగు వందల ఎంపీల సీట్లు మనం చేరుకుంటాం. తర్వాత భారతదేశాన్ని దిశ దశ మార్చిపోయి రెండు వేల నలభై ఏడుకి భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో విశ్వగురుగా నిలబెట్టడానికి ఆ మహానుభావుడు నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకున్నారు. దీంట్లో మనందరం కూడా సమిధులమై భాగస్వాములై పనిచేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతా కీ జై, జై.
దీనికి స్టేట్ పార్టీ పంపిన లెటర్ ప్రకారంగా కన్వీనర్ గారు మన ఆర్ఓ గారిని, అంటే రిటర్నింగ్ ఆఫీసర్, ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ని కలవాలి అని అర్జెంటుగా వచ్చారు. ఎవరినైనా పిల్లండి అంటే టైం లేదు, ఆయన ఎక్కడికి వెళ్ళిపోతున్నారని కూడా చెప్పడం జరిగింది. అప్పుడు మేము నలుగురు వెళ్ళి ఎంఆర్ఓ గారు, ఆయన కూడా అప్పటికే వెళ్ళిపోయారు. అప్పుడు అక్కడ డిప్యూటీ తహసీల్దార్ గారు ఉంటే లెటర్ ఇవ్వడం జరిగింది. నిన్న కాక మొన్న సీఏ గారు, ఎస్ఐ గారు వీళ్ళందరూ ఫోన్ చేసి పార్టీకి గుర్తింపు ఉందా, రికగ్నైజేషన్ తెచ్చుకున్నారా అని కూడా అడగడం జరిగింది. మన బాబ్జీ గారు ఇలా అన్ని విషయాలు చెప్తే ఇప్పుడు మనకు అనుమతి ఇవ్వడం కూడా జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రకమైన వాతావరణంలో పార్టీలో మనందరం కూడా జాతీయ పతాకం ఏ రకంగా మనం గతంలో ఇంటింటి మీద ఎలాగ ఎగరవేసామో ఆ రోజు నుంచి మన పార్టీని కూడా ప్రతి ఇంటి మీద వేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మనలాంటి పెద్ద నాయకుల దగ్గర ఉన్న జెండాలు కూడా తీయించేయడం జరిగింది. కానీ ఆ జెండాలు తీయకుండా మనం తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళి లెటర్ ఇస్తే మర్నాడు నుంచి మనం మన ఇళ్ళ మీద జెండాలు కూడా పెట్టుకోవచ్చు. ఓ లెటర్ ఇవ్వడం, నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తని, నా ఇంటి మీద జెండా ఎగరాలి, ఎన్నికల సందర్భంగా కోడ్ ఉంది కాబట్టి మీకు ఈ ఉత్తరాన్ని తెలియజేస్తూ అనుమతి అనుమతి పత్రాన్ని కోరుతున్నానని చెప్పి మన శ్రద్ధ ఉండి జెండా పెట్టాలనుకున్న వాళ్ళందరూ కూడా అక్కడ ఎంఆర్ఓకి ఇస్తే వాళ్ళు మనకు ఓ లెటర్ ఇస్తారు. దాని ప్రకారంగా ప్రతి ఇంటి మీద జెండా వేస్తే రేపు గ్రామాల్లో ఇంటింటికి ఈ మన అభ్యర్థి సత్యప్రభ గారు తిరిగినప్పుడు బీజేపీ వాళ్ళ యొక్క జెండాలు ఇల్లు కూడా తెలుసుకుంటారు. మా నాయకులు వెళ్తున్నాం, చూస్తున్నాం. కానీ గ్రామాల్లో ఎవరింటి దగ్గర బీజేపీ జెండా ఉంటే ఓ ఇదంతా బీజేపీ వాళ్ళ కుటుంబమే కదా అని వారు కూడా సంతోషించి మన నాయకుల్ని సత్యప్రభ గారు ఎప్రిషియేట్ చేస్తారు. అలాగే రేపు నిన్న కాకుండా నాలుగో తారీఖున కాకినాడలో సమ
పూర్తి చేసుకుని నలభై నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులకు, భారతదేశంలో ఉన్న మోడీ గారి అభిమానులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ పార్టీ పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై ఒకటిలో దీన్ దయాళ్ మహోపాధ్యాయ, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ మహానుభావులు ఇద్దరు కూడా ప్రారంభించడం భారతీయ జనసంఘ్ అనే పేరుతో స్థాపించడం జరిగింది. అలాగే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ భారతదేశం మొద మొట్టమొదటి పార్లమెంట్లో పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసి ఉన్నారు. ఆయన భారతదేశంలో కాశ్మీర్ విలీనానికి నెహ్రూ గారు ఒప్పుకోకపోతే, అప్పుడు ప్రధానమంత్రి నెహ్రూ గారు ఒప్పుకోకపోతే భారతదేశంలోని కాశ్మీర్ని ఖచ్చితంగా కలపాలి, లేకపోతే నేను మంత్రివర్గం నుండి రాజీనామా చేసి ప్రత్యేకించి కాశ్మీర్ కోసం పోరాడతానని చెప్పే వేళ మంత్రివర్గం నుండి రాజీనామా చేసి కాశ్మీర్లో నిరాహార దీక్ష చేయడం జరిగింది. అప్పటి నుండి కూడా ఆయన అనివార్య కారణాల వల్ల అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేసి ఏదో విధంగా ఆయన్ని స్లో పాయిజన్తో ఏదో చేసి ఆయన మరణానికి కారకులు వేరు. తర్వాత శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ తర్వాత దీన్ దయాళ్ మహాపాధ్యాయ పార్టీని అంకిత భావంతో, అంకుటిత దీక్షతో పార్టీని ముందుకు తీసుకురావడం జరిగింది. ఆయన ఉత్తర ఉత్తరప్రదేశ్లో సామాన్య కుటుంబంలో పుట్టి ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్లో నాలుగో ర్యాంకు పొందిన అంతటి మేధావి. కుటుంబం కాకుండా, పార్టీ కాకుండా దేశం ప్రధానం, కుటుంబం తర్వాత వ్యక్తి తర అని నినాదంతో వ్యక్తి మూడవ పార్టీగా ప్రకటించి, కుటుంబాన్ని మూడవ పార్టీగా ప్రకటించి ఆయన పార్టీ కోసం నిరంతరం కృషి చేసి, ఆయన కూడా పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేసి అంత్యోదయ అనే పథకాన్ని తీసుకొచ్చారు. అంత్యోదయ లక్ష్యం ఏంటంటే ప్రభుత్వ పథకాలు మారుమూలనున్న పేదలకు కూడా చెందాలనే లక్ష్యంతో పనిచేసి పార్టీని అటల్ బిహారీ వాజ్పేయి గారితో కలిపి ఆయన పార్టీని ఎంతో ముందుకు తీసుకెళ్లడం జరిగింది. తర్వాత ఆయన్ని కూడా ఇలాగే ఈ కాంగ్రెస్ నాయకులు అప్పట్లో ఉన్న ఇందిరాగాంధీ ప్రభుత్వం ఆయన్ని కూడా ఏ ఏ విధంగానే ప్రాణత్యాగానికి చేశారు. మొగల్ సరాయ్ అనే రైల్వే స్టేషన్లో నైట్ నైట్ అయినా అపస్మారక స్థితిలో చనిపోయి ఉన్నారు. అలాగే ఈ పార్టీ కోసం ఇల్లు వాకిలి మళ్ళా త్యాగాలు చేసి త్యాగాల నుంచి వచ్చిన ఈ పార్టీని ఈ భారతీయ భారతీయ జనసంఘం అప్పటి నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు కూడా వాళ్ళు త్యాగాలు చేసుకుంటూ పనిచేయడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈ ఇందిరాగాంధీని పడగొట్టాలి, ఈ నిరంకుశ ధోరణిని పడగొట్టాలి అనే ఆలోచనతో డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించి ఇందిరాగాంధీ డెబ్బై ఐదులో రాజకీయ నాయకుల్ని, అలాగే ప్రజా సంఘాల నాయకుల్ని, ప్రజా పోరాటాలు చేసే వాళ్ళని, సామాన్యులు సైతం ఎన్నో హింసలు పెట్టి ఇందిరాగాంధీ జైల్లో వేసి అది నిరం నిరంతరం ఎమర్జెన్సీ విధించి భారతదేశ చరిత్రలో చీకటాధ్యాయాన్ని నెలకొల్పింది ఇందిరాగాంధీ గవర్నమెంట్లో. అప్పటి నుండి లాల్ బహదూర్ శాస్త్రి గారిని జన భారతీయ జనతా పార్టీగా బా జన జనతా పార్టీగా ఆవిష్కరణ చేసి జనతా పార్టీ అధికారంలో రావడం జరిగింది. అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి డెబ్బై ఎనభై వరకు కూడా జనతా పార్టీ భారతదేశంలో అధికార అధికారం చేపట్టింది.
ఆ లాల్ బహదూర్ శాస్త్రిని అలీనోద్యమం ఒప్పందంగా విదేశాలు తీసుకెళ్లి చైనాలో ఆయన్ని కూడా మత్తు మందు విషం కలిపి ఆయన్ని హత్య చేయడం జరిగింది.
లేకపోతే కట్ చేసిన తర్వాత నేను ఫోన్ పే నెంబర్ మెసేజ్ పెట్టమంటారు.
కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ విధానాలు అన్నీ కలిపి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రత్యామ్నాయం లేక మన లాల్ కృష్ణ అద్వానీ గారు, వాజ్పేయి గారు, దీన్ దయాళ్ మా దీన్ దయాళ్ మురళీ మనోహర్ జోషి గారు, ఇలాంటి నాయకులందరూ కలిపి భారతీయ జనతా పార్టీ పేరు మీద మన ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో భారతీయ జనతా పార్టీని ప్రారంభించడం జరిగింది.
ఒకసారి ఎక్కి తీసుకో.
నేటికి పార్టీ ప్రతి ఒక్కరు కూడా దేశంలో పేద ప్రజల కోసం పనిచేసే పార్టీ, దేశ సంస్కృతి సాంప్రదాయాలని కా కాపాడే పార్టీ, భారతదేశంలో హిందుత్వ నినాదంతో భారతీయ జనతా పార్టీకి అన్ని పార్టీలు సమానమే, కానీ రాజకీయంగా భారతీయులలో అందరూ కూడా హిందువులే. ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వ విధానాల వల్ల డెబ్బై ఏడవ సంవత్సరంలో రాజ్యాంగ సవరణ చేసి మనకే లౌకిక రాజ్యంగా తయారు చేశారు. అంటే భారతీయుల్లో భారతదేశంలో హిందువుల హక్కులు కాలరాసే పన్నాగాలు చేసి సంస్కరణలు చేసి రాజ్యాంగంలో సవరణ చేశారు. దాని మీద పోరాటం చేస్తూ హిందువులను ప్రతి మన భారతదేశం అంతా ఐక్యత చేసుకుంటూ పోరాడుతున్న భారతీయ జనతా పార్టీ నేడు ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా ఆవిష్కరించి ఆవిష్కరణ ఆవిర్భావం జరిగింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రెండుసార్లు అధికారంలో రావడం జరిగింది. మళ్ళీ మూడోసారి కూడా నాలుగు వందల పైచిలుకు సీట్లు సాధించి భారతీయ జనతా పార్టీకి హ్యాట్రిక్ కొట్టబోతున్నారు నరేంద్ర మోడీ గారు. ఈ సందర్భంగా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపే చూస్తున్నారు. ప్రపంచంలో ఉన్న నాయకులందరూ కూడా మాకు మోడీ లాంటి నాయకుడు కావాలి, మోడీ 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 అనే జపం చేస్తున్న ప్రపంచ దేశాలని కూడా ఈరోజు మీరందరూ కూడా సైనికుల్లా పనిచేసి ప్రతి గ్రామంలోని కూడా మన భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక్కడున్నా వెయ్యి మందితో సమానంగా పనిచేయాలని, అవినీతి లేని పార్టీగా, అవినీతి లేని రాజ్యంగా, అవినీతి లేని రాష్ట్రంగా ప్రతి గ్రామంలోనూ కూడా మన కార్యకర్తలందరూ తయారవుతారని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.